ఒరేయ్, ఏందిరా నువ్వు మాటి మాటికి డోర్ ఓ అమ్మా, ఏంటివి ఇవన్నీ గన్నులు మళ్ళీ పెట్టినావా ఈ జేసీబీ? ఏంది గన్నులన్నీ? ఎంతసేపు అవుతుందిరా ఇవన్నీ ఇలా పెట్టి? ఓ పట్టోడా, నువ్వు మాటి మాటికి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయొద్దని చెప్పినాగా, ఇటు చూడు. ఓ ఆగం ఆగం చేస్తుండు. నేను మొన్ననే కదా క్లీన్ చేసింది, ఇటు చూడు. ఎందుకన్నీ అట్లా పెట్టి?
ఏంటిది?
చల్లగా ఉంటాయా? ఎందుకు వాటికి ఎండ కొడుతుందా నీకు కొట్టినట్టు? ఆ? ఇటు చూడు కన్నమ్మా, ఇవన్నీ బయటిది, బయటిది.
తీసేస్తుండు.
ఏ తీయ, అవన్నీ బయట తీరా, బయట పడేస్తా మరి, తీయనా? బయట పడేస్తా కన్నమ్మా అన్నీ. అయ్యా బస్సు ఫ్రిడ్జ్లో తోలుతారా? ఆ?
దానికి ఆడుతు
నవ్వుతుండు చూడు, అది బుద్ధి లేకుండా మళ్ళీ. కన్నీ తీ, అవన్నీ బయటిది. ఆ? తీయరా. ఇక్కడ ఇలా చెత్త బుట్ట రేపు అన్నీ దాంట్లో వేద్దాం, బయట పడేస్తాయి కానీ.
పడేస్తున్నా, అన్ని పడేస్తున్నా. జేసీబీ కూడా తీస్తున్నా. నీకు
ఓ గన్నులు, కార్లు, జేసీబీలు అన్నీ పెట్టిండు దాంట్లో.
ఇగో నీ కొత్త కారు కూడా తీసుకుంటా. కొత్త కారు కూడా తీసుకుంటే ఎందుకు?
ఇక ముఖం మార్చిండు, ముఖం మారుస్తుండు. కొట్టు.
తీసుకో.
ఇక వాడు తీస్తాడంటే నువ్వు ఏడుస్తాడేమో.
తీసుకోబోతున్నా మొత్తం.
ఇంక లేమ్మా, అక్కడ ఒక గన్ను తీయమ్మా, అట్లా పెట్టొద్దు డాడీ.
బాయ్ బాయ్, తీసుకోపోయి పడేస్తున్నా. తీసుకోపోతా బాయ్. కృష్ణ పడేసిన అన్ని.
చూపి చూపి రాడు, చూపి ఎడపడే.